లోకి వరుణ్ ఇద్దరు కూడా మధుతో ఇక ఈ దాగుడు మూతలు ఆడటం మా వల్ల కాదు, అక్కడికే డైరెక్ట్గా వెళ్తాం అని చెప్తూ ఉండగా, అయ్యో నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు లోకి, నేను చెప్పేది వినండి, అక్కడికి వెళ్ళొద్దు. ఆ మీరు వస్తున్న సంగతి మ్యాడీకి చెప్పారా అని మధు అడుగుతూ ఉంటుంది. లేదు చెప్పలేదు, ఈరోజు ఎలాగైనా సరే అక్కడికే వెళ్ళి తేల్చుకుంటాం అని లోకి అంటుంది. అయ్యో నేను చెప్పేది వినండి మధు, వెళ్ళొద్దు అక్కడికి అని మధు అంటూ ఉండగా, నువ్వెంత కన్విన్స్ చేసినా ఈరోజు మేము ఆగం, వరుణ్ పద టైం అవుతుంది అని చెప్పేసి ఆటోను పిలిచి మధు చెప్పేది వినకుండా లోకి వరుణ్ ఇద్దరు ఆటో ఎక్కి బయలుదేరుతూ ఉండగా అయినా కూడా మధు అయ్యో లోకి నేను చెప్పేది విను, వరుణ్ కనీసం నువ్వైనా అర్థమయ్యేలా చెప్పు అని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా వాళ్ళిద్దరూ వినకుండా ఆటోలో వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో మధు అయ్యో ఇప్పుడు అక్కడ ఏం జరగబోతుందో ఏంటో, వీళ్ళని చూసి అక్కడ ఎలా రియాక్ట్ అవుతారో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.